మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు rakhi pournami రోజు రాఖీ కట్టిన అక్కా చెల్లెళ్లకు ఈ వస్తువులు అస్సలు ఇవ్వకూడదు. అరిష్టం, పరమ దరిద్రం పడుతుంది. మీ మధ్య ఉన్న బంధం బలహీనపడుతుంది. రాఖీ పండుగ రోజు మీకు రాఖీ కట్టిన వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ వస్తువులను ఇవ్వకండి. rakhi pournami రోజు మీ సోదరీమణులకు ఈ వస్తువులు ఇవ్వటం వల్ల మీకు మరియు మీ సోదరీమణులకు దరిద్రం పడుతుంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే రాఖీ పండుగ అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకు ఎంతో ఇష్టంగా రాఖీ కడతారు. వారు క్షేమంగా ఉండాలని రాఖీని ముందు పూజించి తర్వాత సోదరుల చేతికి కడతారు. అలాగే సోదరులు కూడా తమ సోదరుల పట్ల ఎంతో ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. వారి ప్రేమను తెలియజేయడానికి సోదరీమణులకు బహుమానాలను ఇచ్చి వారిని సంతోషపెడతారు. మన హిందూ సాంప్రదాయంలో రాఖీ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. రాఖీ అంటే రక్షాబంధనం, అన్నా చెల్లెళ్ల ప్రేమ బంధం. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకునే రాఖీ సోదర ప్రేమకు సంకేతం. అక్క లేదా చెల్లెలు సోదరుని చేతికి రాఖీ కట్టి పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటుంది. తమ సుఖాన్ని సంతోషాన్ని కోరుకునే సోదరిపై సహజంగానే అన్నదమ్ములకు ఆత్మీయత బలపడుతుంది. ఆమెను జీవితాంతం రక్షించడానికి, కంటికి రెప్పలాగా కాపాడడానికి సిద్ధంగా ఉంటారు. అనుబంధం, ఆసరా ఇవేగా జీవితంలో కావాల్సింది. శ్రావణ పూర్ణిమ లేదా రాఖీ పూర్ణిమ రోజున అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల ముఖాన తిలకం దిద్ది చేతికి ప్రేమగా రాఖీ కట్టి మిఠాయి తినిపిస్తారు. సోదరులు తమ శక్తి కొద్దీ కానుక ఇస్తారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నాక అందరూ కలిసి విందు భోజనం చేస్తారు. సోదరులు దూర ప్రాంతాల్లో ఉంటే రాఖీలను పోస్టులో పంపిస్తూ ఉన్నారు. మనసుంటే మార్గం ఉంటుంది మరి. మొదట్లో రాఖీని హిందువులు, సిక్కులు మాత్రమే జరుపుకునేవారు. అలాగే అమ్మాయిలు తమ సొంత అన్నదమ్ములకు మాత్రమే రాఖీ కట్టేవారు. కానీ ఈ సాంప్రదాయం ఇప్పుడు ఈ దేశంలో అన్ని మతాలకు పాకింది. అలాగే సొంత వారికే కాకుండా తమ ఇష్టాన్ని బట్టి అన్నదమ్ముల వరసయ్యే వారికి కడుతూ ఉన్నారు. చుట్టరికంలోనేగాక బంధుమిత్రుల పిల్లలు, పక్కింటి వారు, స్నేహితులు ఇలా ఎవరికైనా రాఖీ కడుతున్నారు. కాలేజీల్లో తమ వెంటబడి పోకిరీ వేషాలు వేసే అబ్బాయిల్ని రాఖీతో వదిలించుకునే అమ్మాయిలకు లోటు లేదు.
రాఖీ కట్టిన సోదరికి సోదరుడు ఏదో ఒక బహుమానం ఇస్తాడు. అలా బహుమానం ఇచ్చేటప్పుడు పొరపాటున ఈ వస్తువులను మీ సోదరులకు ఇవ్వకండి. వాటిని ఇవ్వటం వల్ల మీ మధ్య ఉన్న బంధం దెబ్బతింటుంది. మరి rakhi pournami రోజు రాఖీ కట్టించుకున్న సోదరులు సోదరీలకు ఎలాంటి వస్తువులు ఇవ్వకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరం రాఖీ ఏ సమయంలో కట్టాలో, ఏ సమయంలో రాఖీ కట్టకూడదో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు rakhi pournami పండుగ జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలి. జ్యోతిష్యం ప్రకారం rakhi pournami వేళ మూడు ప్రత్యేక శుభ యోగాలు కూడా ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధి యోగం, శోభన్ యోగం, రవి యోగం వంటివి కూడా ఏర్పడనున్నాయి. ఈ సందర్భంగా rakhi pournami వేళ సోదరులకు రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడొచ్చింది, భద్రకాలం ఎప్పటి వరకు ఉంటుంది, రాఖీ పండుగ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథి తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో సోదరులకు రాఖీ కట్టేందుకు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు శుభ సమయంగా పండితులు చెప్తూ ఉన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరింత ప్రత్యేకంగా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరుపుకోకూడదు. రక్షాబంధన్ రోజున భద్రకాలం అంటే రాఖీ కట్టుకోకూడదు. ఈ నేపథ్యంలో భద్రకాలం ఆగస్టు పంతొమ్మిది సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు భద్రకాలం ఉంటుంది. అందుకే ఈ సమయం పూర్తయ్యాకే రాఖీ పండుగను జరుపుకోవాలి. అంటే సోదరులకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత రాఖీ కట్టాలి. భద్రకాలంలోనే శూర్పణఖ రావణుడికి రాఖీ కట్టింది. దానివలనే రావణుడు రాముడి చేతిలో చనిపోయాడు. కాబట్టి ఈ భద్రాకాలంలో ఎవ్వరూ రాఖీ కట్టకూడదు. కడితే ప్రాణాలకే ప్రమాదం అని గుర్తుంచుకోండి. rakhi pournami రోజున మూడు ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో సర్వార్థ సిద్ధియోగం, రవియోగాలు ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల శోభన యోగం మాత్రం రోజంతా ఉంటుంది.
అంతేకాదు, ఇదే రోజున ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. భద్రను ఎందుకని అశుభంగా భావిస్తారంటే, పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర రాక్షసులను నాశనం చేయడానికి జన్మించింది. తన పుట్టిన సమయంలోనే విశ్వం మొత్తాన్ని తన స్వరూపంగా మార్చుకోవటం ప్రారంభించింది. ఈ సమయంలో శుభకార్యాలు, యాగాలు, క్రతువులు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ కారణంగా భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. వైదిక పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాలలో అంటే స్వర్గం, పాతాళం, భూమిలో ఉంటారు. అలాగే చంద్రుడు కర్కాటకము, సింహం, కుంభ, మీనరాశుల్లోనూ ఉంటుంది. అందుకే ఈ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా విజయవంతంగా పూర్తి కావని చాలామంది నమ్ముతారు. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగము, సామరస్యానికి సంబంధించి పండుగగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులు తమ సోదరుల చేతికి రక్షాసూత్రాన్ని కడతారు. అనంతరం సోదరుల నుంచి బహుమతులను స్వీకరిస్తారు. రాఖీ కట్టడం వల్ల తమ సోదరుడు ఎల్లప్పుడూ తమకు అండగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. సోదరులు కూడా సోదరీమణులకు అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. శ్రావణ మాసం మొత్తం కూడా రక్షణకు సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే ఈ శ్రావణ మాసంలో రక్షాబంధనం జరుపుకుంటూ ఉంటాం. ఈ రక్షాబంధన్ రోజు మీ చెల్లెలు కానీ అక్క కానీ రాఖీ కట్టాక బహుమతిగా ఇవ్వాలనుకుంటే ఏదైనా చిన్న బంగారు వస్తువును ఇవ్వండి. మొదటి ప్రాధాన్యత బంగారానికే ఇవ్వాలి. తర్వాత ధనం ఇవ్వవచ్చు లేదా వస్త్రాలు ఇవ్వవచ్చు, అంటే చీర పెట్టవచ్చు. ఇలా మీ స్తోమతను బట్టి బంగారం కానీ డబ్బులు కానీ లేదా చీర కానీ ఇవ్వాలి. కానీ పొరపాటున కూడా వెండి లేదా వెండి వస్తువులు అంటే వెండి కుంకుమ భరిణ, వెండి పట్టీలు, వెండి గ్లాసులు, వెండి ప్లేట్లు ఇలాంటివేమీ కూడా ఇవ్వకూడదు. తెలియక వెండి వస్తువులు ఇస్తే సోదర సోదరీమణుల మధ్య విభేదాలు వస్తాయి, మంచిది కాదు, అరిష్టం. కనుక ఓపిక ఉన్నవారు బంగారం ఇవ్వండి, లేదా ధనం ఇవ్వండి, లేదా పసుపు కుంకుమ పెట్టి చీర కొని ఇవ్వండి. చీర కొనే స్తోమత కూడా లేకపోతే జాకెట్ ముక్క పెట్టి పసుపు కుంకుమ ఇవ్వండి చాలు. ఆ చీరల్లో కూడా నలుపు నీలం రంగులో ఉండే చీరలు కానీ జాకెట్ ముక్కలు కానీ ఇవ్వకూడదు. అంచు ఉన్న చీర మాత్రమే కొని ఇవ్వండి. ఎందుకంటే అంచు ఉన్న వస్త్రం ఇస్తే ఇచ్చిన వారికి మరియు తీసుకున్న వారికి ఇద్దరికి కూడా ఆయుష్ కలుగుతుంది. అలాగే చీరను ఇచ్చేటప్పుడు ఎడమ భుజం మీద కండువా వేసుకొని ఇవ్వండి. ఎడమ భుజం మీద కండువా లేకుండా ఎప్పుడూ కూడా వస్త్రదానం చేయకూడదు. కాబట్టి rakhi pournami రోజు వెండి వస్తువులను, నల్ల రంగు బట్టలను, నీలం రంగు బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా బహుమతిగా ఇవ్వవద్దు. అందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని జాగ్రత్త పడండి. దేశవ్యాప్తంగా చాలా ఘనంగా rakhi pournami జరుపుకుంటూ ఉంటారు.
ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాలలోని ప్రజలు మాత్రమే అపురూపంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. సోదరి తన సోదరుడికి రాఖీ కట్టి ఎప్పుడూ అన్న తనకు రక్షగా, తాను అన్నకు అండగా ఉండాలని కోరుకుంటుంది. సోదరి కట్టిన రక్షాబంధనాన్ని స్వీకరించిన అన్న తానెప్పుడూ చెల్లెలికి రక్షగా ఉంటానని రక్షాబంధనం ద్వారా తెలియజేస్తాడు. మరి తెలుసుకున్నారు కదా, రాఖీ పండుగ రోజు మీ సోదరీమణులకు ఎటువంటి బహుమతులు ఇవ్వకూడదో. మరి ప్రతి ఒక్కరూ కూడా రాఖీ పండుగ రోజు మీ సోదరీమణులకు ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులను కాకుండా ఇంకా వేరే వస్తువులు ఏమైనా ఇవ్వండి. ఈ రాఖీ పండుగను ఆనందంగా జరుపుకోండి. రక్షాబంధనం గురించి మన పురాణాలలో, మన చరిత్రల్లో చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ పండుగను జరుపుకునే ఆచారం వెనుక ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కరకాలం పాటు యుద్ధం జరిగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారంతో కలిసి అమరావతిలో తలదాచుకున్నాడు. భర్త నిస్సహాయతను చూసిన శచీదేవి ఒక ఉపాయం ఆలోచించి రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడు యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు సాగనంపుతుంది. అయితే సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావటంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను అత్యంత భక్తితో పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. ఇలా దేవతలందరూ కూడా పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను భక్తితో పూజించి ఆ రక్షలను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా రక్షలు కట్టుకుని వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సాధించాడు. ఆ విధంగా ప్రారంభమైంది రక్షాబంధనం. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాఖీ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. దేవదానవుల యుద్ధంతో మొదలైన రాఖీ పండుగ అప్పటి నుండే ఆచారంగా కొనసాగుతోంది. ఈ కథ మాత్రమే కాదు, రక్షాబంధనం గురించి ఇంకా బోలెడన్ని పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెళ్ల అనుబంధం గొప్పది. శిశుపాలుని శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుడి చూపుడు వేలికి గాయమై రక్తం ధారగా కారుతుంది. అక్కడే ఉన్న సత్యభామ రుక్మిణి తక్కిన వారంతా కంగారుపడి గాయానికి మందు తీసుకురావడానికి తలో దిక్కు వెళ్తారు. అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగును చింపి శ్రీకృష్ణుడి వేలికి కడుతుంది. దీనికి కృతజ్ఞతగా శ్రీకృష్ణుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటానని మాట ఇస్తాడు. అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణానికి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను శ్రీకృష్ణ భగవానుడు ఆదుకున్నాడు.
రాఖీ పౌర్ణమిని భలేవా అని కూడా పిలుస్తారు. బలేవా అంటే బలిరాజు భక్తి అని అర్థం. దీని వెనుక ఉన్న కథ ప్రకారం బలిచక్రవర్తి విష్ణు భక్తుడు. తన అపరిమిత భక్తితో ఒకసారి బలిచక్రవర్తి విష్ణుమూర్తిని తన వద్దే ఉంచుకున్నాడు. దాంతో వైకుంఠం వెలవెలపోయింది. లక్ష్మీదేవి బాగా ఆలోచించి rakhi pournami రోజున బలిచక్రవర్తికి రాఖీ కట్టింది. అప్పుడు బలి లక్ష్మీదేవిని చెల్లిగా భావించి సోదర ప్రేమతో ఏం కావాలమ్మా అని అభిమానంగా అడిగాడు. లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది. లక్ష్మీదేవిని చెల్లెలిగా భావించిన బలి మనసు కరిగిపోయింది. దాంతో బలి సర్వం త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట తీసుకుని వెళ్ళమన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి సంతోషంగా విష్ణుమూర్తిని వెంట తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి దీనికి బలేవా అని పేరు వచ్చింది. రాఖీ పండుగ వెనుక పురాణాలలో మరో కథ కూడా ఉంది. గణనాథుడు గణేశుడికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారనే విషయం తెలిసిందే. వీరిద్దరే కాకుండా వినాయకుడికి తుష్టి పుష్టి స్త్రీ అనే మరో ముగ్గురు భార్యలున్నారని పురాణ కథలు చెప్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే వినాయకుడికి ఇద్దరు పుత్రులున్నారు. వారి పేర్లు శుభం, లాభం. వీరికి సోదరి లేదు. ఒకసారి రక్షాబంధన్ రోజున గణపతి చెల్లెలు వచ్చి ఆయనకు రాఖీ కట్టింది. అది చూసిన శుభం, లాభం తల్లిదండ్రులను తమకో చెల్లెలు కావాలని కోరారు. తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన సంకల్పంతో తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడు. ఆ జ్యోతి బాలిక రూపం ధరించింది. ఆ బాలికే సంతోషి మాత. తర్వాత గణేశ పుత్రులైన శుభానికి లాభానికి రాఖీ కట్టింది. అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది కాబట్టి ఆమెకి సంతోషి మాత అని పేరు వచ్చిందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. రక్షాబంధన్ వేడుకలు వేద యుగంలో ప్రారంభమైన కానీ ఈ సాంప్రదాయాన్ని దేశంలో సోదర సోదరీమణులు ఇప్పటికీ అనుసరిస్తూ ఉన్నారు. మనందరికీ జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కుటుంబంలో కావచ్చు, వృత్తి వ్యాపారాలలో కావచ్చు, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఆ సమస్యలను తొలగించుకోవడానికి రేపు శ్రావణ సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలకు స్నానం చేయండి. శివుడికి పూజలు చేయండి. ఇంట్లో శివునికి పూజలు చేసిన వారు వీలైతే శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేయండి. ఈ శ్రావణ మాసంలో శివుడికి అభిషేకాలు చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. పూజ చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఒకవేళ మీ ఇంటిలో ఉన్న పర్వాలేదు, ఎర్ర మందారం చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ చెట్టును నమస్కరించుకొని మీకు ఉన్న బాధలన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ చెట్టు నుండి ఒక మందార పువ్వును తీసుకోండి. ఆ పువ్వును శివుని పటం ముందు పెట్టండి. ఆ పువ్వులకు మరియు శివుని పటానికి అక్షింతలతో పూజ చేసి శివునికి నమస్కారం చేసుకోండి.
శ్రావణ సోమవారం రోజున శివుడికి ఎర్ర మందారాన్ని సమర్పించటం వల్ల మీ సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. ఎందుకంటే మందార చెట్టుకు అంతటి విశిష్టత ఉంటుంది. మీరు మందార చెట్టును ఇంటిలో పెంచటం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మందారపు చెట్లను ఇంటి ఆవరణలో పెంచుకోవటం వల్ల ఏదైనా వాస్తు దోషం ఉంటే దానిని నివారిస్తుంది. మందారపు చెట్లను ఇంట్లో పెంచుకోవటం అది సానుకూల శక్తిని ఇస్తుంది. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టును నాటటం వల్ల ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని వాస్తు పండితులు చెప్తూ ఉన్నారు. దేవతా పూజకు కూడా మనం మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారము. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదట. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార చెట్టును ఇంట్లో పెంచుకోవటం ఎంతో శుభప్రదం. బయటకు వెళ్ళేటప్పుడు ఎర్ర మందార మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారిపోతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ చెట్టును ఇంట్లో పెంచుకుంటే అంతా శుభమే కలుగుతుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. ఈ మందార పువ్వులు పూజకు, అందానికి మాత్రమే కాదు, అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు మంగళవారం హనుమాన్ దేవుణ్ణి, శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించి పూజించటం ద్వారా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే ఏదైనా విలువైన వస్తువు పోయినప్పుడు దేవుడికి ఎర్ర మందారాలకు పూలను సమర్పించటం వల్ల పోయిన వస్తువు వెంటనే దొరుకుతుంది. అదేవిధంగా సూర్యనారాయణ్ణి పూజించినప్పుడు మందార పువ్వు లేకుండా ఆరాధించటం అన్నది అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యుని బలపరుస్తుంది.
చూశారు కదా ఎర్ర మందార చెట్టు పువ్వుకు ఎంత విశిష్టత ఉందో. మరి ఇంతటి విశిష్టత ఉన్న ఎర్ర మందార చెట్టు పువ్వును ఈ రెండవ శ్రావణ సోమవారం రోజున శివుడి పటం దగ్గర పెట్టడం వల్ల మీకు సకల సంపదలు చేకూరుతాయి. మీకు ఉన్న సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా రేపు రెండవ శ్రావణ సోమవారం ఎర్ర మందారం చెట్టు నుండి ఒక పువ్వును తెచ్చి ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న విధంగా చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.